హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి దొండకాయ క్యాటరింగ్ స్టైల్లో దొండకాయ ఫ్రై పకోడీ చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సేమ్ క్యాటరింగ్ స్టైల్లోనే వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇలాగ సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి, నీట్గా క్లీన్ చేసుకుని. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి సాల్ట్ వేసుకున్నామండి, ఒక స్పూన్ సాల్ట్ సరిపోద్ది. అలాగే కారం, ఉప్పు కారం వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు ఇవన్నీ దొండకాయకి బాగా పట్టించుకుందామండి. ఇలా దొండకాయలకి కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించుకున్నాం కదండి. ఇందులోకి వచ్చేసి కార్న్ఫ్లోరు ఒక టూ టూ స్పూన్స్ వేసుకోవాలండి. అలాగే వచ్చేసి మైదా మైదా ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి శనగపిండి ఒక మూడు స్పూన్ల దాకా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ దొండకాయకి బాగా పట్టించుకుందాం. వాటర్ వేయనవసరం ఉండదండి, దొండకాయల్లో నుంచి మనకి తడి సరిపోద్ది పిండికి. ఇలా పిండి వేసి కలుపుకున్నాం కదండి, శనగపిండి, మైదా, కార్న్ఫ్లోరు. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుని ఆయిల్ పొయ్యి మీద పెట్టుకుందామండి. ఇప్పుడు ఆయిల్ వేడైందో లేదో చూద్దామండి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు దొండకాయలు అందులో వేసుకున్నాం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి, బాగా వస్తాయి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు ఆన్ చేసుకున్నాం. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇదిగోండి, ఇది ఇప్పుడు ఫ్రై అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకున్నాం.
ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి, పచ్చిమిర్చి వేసుకున్నాం. అలాగే కరివేపాకు. ఫ్లేవర్ బాగుంటుందండి, టేస్ట్ కూడా. ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి, బౌల్లోకి తీసుకున్నా. అంతేనండి, దొండకాయ పకోడీ క్యాటరింగ్ స్టైల్లో రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారైనా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తాను కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. బాయ్ అండి, బాయ్.